యారనిస్తారు సార్. 1700 మంది ఆసాములు ఉన్నారు సార్. 1700 మందికి మనకు ఏ రకంగా మనకి ఈ రకంగా పోతే నడవదు సార్.
ఇప్పుడు మీకు మ్యాక్స్ సొసైటీలో ఎంతమంది ఉన్నారు?
1700 మంది ఉంటారు సార్ మొత్తానికి. 1700 మంది ఉంటారు ఆసాంలో. ఒక 49 మంది మనం అట్లా పోతే ఎట్లా సార్? కాబట్టి ఇప్పుడు ఓన్లీ యజమానుల 90% యజమానుల దుక్కుడు, 10% సుధా సొంతంగా చేసుకుంటున్నారు సార్ ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు పీసీ ఆర్డర్ మేము చేసినాం. ఏడి 3 నెలలు 6 నెలలు ఇవాళ గోదాం పంపించినాం, మొత్తం అయిపోయింది. బిల్లులు చేస్తలేం సార్. ఎందుకంటే రేటు దిగింది. ఆ రేటు ఎందుకు దించిరో మాకు అర్థం కాదు సార్. ఇవాళ మేము గోదాం పంపించినా ఎప్పుడొస్తాయి పైసలు, ఎప్పుడొస్తాయి, ఇవి వస్తేనన్నా మరి మేము డీడీలు కట్టుకొని మేము సొంతంగా మా చీరలు పోదామంటే ఆ పైసలు రావు, అది ఆనే ఉన్నది, మేము ఈయనే ఉన్నాం. మీరు చీరలు చీరలు తొందర తొందర చాలు చేయరు. మన చీరలు మరి తగిన రేటు ఉందంటే అది లేదు, 11 రూపాయలే. మేము ఏమంటున్నాం సార్, మూడు కుళ్ళు ఇక కావాలి సార్. ఒకటి మెయింటెనెన్స్ ఖర్చులు కావాలి, ఒకటి మాకు కావాలి, ఒకటి వర్కర్కి అయితే బాగుంటుంది సార్. ఈ సిరిసిల్ల కాడ ఇది అయితేనే బాగుంటుంది, లేకపోతే మంచిగా ఉండదు సార్. ఇబ్బంది అయితే సార్. మమ్మల్ని ఆలోచించండి, ఆసామి అంటే బతికియండి సార్. ఇవాళ ఇటువంటి రాబడి లేకనే ఇట్లా లాస్ వస్తుందని చెప్పి ఇక్కడ ఉన్న ఆసాములందరూ 80% మొత్తం పగలగొట్టి బంగారం అమ్ముకున్నారు సార్. కనీసం మా బాధలు మీరు పట్టించుకోరు సార్. ఆసామి ఉంటేనే ఇప్పుడు యజమాని బరబరే ఉంటాడు, వర్కర్ బరబరే ఉంటాడు. ఆసామికి వచ్చింది కష్టం సార్. ఇవాళ అన్ని వంచినాక కరెంటు వంచాలి, జాబర్ వంచాలి, కట్టెలకు వంచాలి, ఆ షెడ్డు కిరాయి పంచుకోవాలి, జోటలకు పంచాలి, వెల్డింగ్ పంచాలి, పనిలోకి పంచాలి, ఎన్ని రకాలు ఉంటాయి సార్. మా బాధలు మీరు పట్టించుకోరు సార్. మీకు మస్తు సార్, నేను ఇంతకుముందు సుధా మీకు విన్నవించడం జరిగింది. ఈ అందరి ముందర సుధా నీకు విన్నవిస్తున్నా సార్. మా బాధలు అంటే తక్కువ కాదు సార్. ఇవాళ 13 రూపాయలు ఇచ్చినా తక్కువనే. ఎందుకంటే ఇవాళ బాగా కోరితే కొంచెం కొరకలు చూస్తే కోరితే బాగుందనే ఉద్దేశంతో ఆ 16, 13 రూపాయలు అడుగుతున్నా సార్. మామూలుగా ఉండే సార్. ఇవాళ సాంచ బరాబర్ లేకున్నా వర్కర్ అతడు సూత్ర సపరేట్ వెళ్ళిపోతాడు. బరాబర్ ఉంటేనే సాంచ నడపడానికి ముందుకు వస్తారు సార్. ఇవాళ ఏం మాల్ ఖరాబ్ ఉన్నా అని మేము కూడా తనలాడాలి. ఇవాళ తెలంగాణ పొద్దున్న అక్కడ ఉంటేనే మా సాంచ నడుస్తాయి, లేకపోతే నడవదు సార్. మా బాధలు చెప్పరాని సార్. ఇవాళ మేము 11 రూపాయలు పేరు తప్పనే కష్టపడి నష్టపోయిన అప్పులపాలైన మా అప్పులపాలు కిందకి పలకొట్టి అమ్ముకున్నాం సార్ సాంచలు.